ఈరోజు చక్కటి ఔషధం, చవకగా దొరికే ఔషధం. దేనికి? ఈ కరోనా వచ్చిపోయిన తర్వాత ఈ బాడీ మొత్తం డ్యామేజ్, అరిచేతుల్లో బ్లడ్ క్లాట్ కావడం, తలలో, గుండెలో, ఈ శరీరం అంతా నిరుత్సాహంగా మారిపోవడం, అర్ధరాత్రులు ఒక రకమైన పెయిన్ బాడీ అంతా. ఇక ఆ తర్వాత ఒక ఇంజక్షన్ వేసిరి. ఈ ఇంజక్షన్ మంచికేసారో చెడుకేసారో అది భగవంతునికి ఎరుక. కానీ నా ఫోన్లు వచ్చేదాన్ని బట్టి ఇది ఎఫెక్ట్గా మారింది. కొందరు అంటారు, గురుగారు మేము ఏ పని చేయలేకపోతున్నాం, కాస్త మిద్దిపైకి ఎక్కామంటే గస వస్తుంది మాకు, కాస్త ఏదైనా మొబైల్ కానీ టీవీ కానీ చూస్తూ చూస్తూ ఉంటే అలాగే కళ్ళు మసులు వచ్చేస్తాయి. అలా రకరకాలుగా చెబుతున్నారు ఈ ఫోన్ల ద్వారా. 2020 పైన బాగున్నాం గురుగారు, 2021 నుంచి మేము ఇలా మారిపోయాం, దాబా నడవలేకపోతున్నాం, కాసేపు వెహికల్లో ప్రయాణం చేసామంటే బాడీ పెయిన్, ఇట్లా రకరకాలుగా. కొందరు అంటారు స్పాండిలైటిస్, కొందరు అంటారు సార్ మాకు ఆర్థో ప్రాబ్లం, కొందరు అంటారు బ్రెయిన్ ప్రాబ్లం, నిద్ర రాదు, కొందరు అంటారు కళ్ళు మంట, కొందరు అంటారు కాళ్ళు చేతుల నొప్పులు, అర్ధరాత్రులు ఆక్సిజన్ పడిపోతుంది, ఏదన్నా మాకు మంచి ఆయుర్వేదం తెలియజేయండి అని అడగడం జరిగింది. వాళ్ళ కోసం అద్భుతమైన చక్కటి మన భారతీయ ఆయుర్వేద వ్యవస్థకు సంబంధించిన ఔషధాన్ని నేను ఈరోజు మీకు ఈ టీవీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది చిట్కా కాదు, ఒక ఫార్ములా. దీనికోసం పాలల్లో 7 భావనలు చేసిన అశ్వగంధ దుంపలు, పాలల్లోనే భావన చేసిన శతావరి దుంపలు, దాన్ని చల్లపిల్లి గడ్డలు కూడా అంటారండి పల్లెటూరు భాషలో, శాస్త్రీయంగా దాన్ని శతావరి అంటారు. ఆ తర్వాత నేలతాటి గడ్డలు. ఈ నేలతాటి గడ్డల్లో 3 రకాలు ఉన్నాయండి. ఒకటి ఎల్లో కలర్ పూస్తుంది, ఒకటి తెల్ల పూలు పూస్తుంది. ఇవి ఆ గడ్డను అలా వాటర్లోకేస్తే చక్కగా అలాగా నిలబడిందే, వాటిని మనం తీసుకోవాలి. ఒకటి ఇలా అడ్డంగా తిరుగుతుంది, అది మనకొద్దు. ఇంకోటి మునిగిపోతుంది, అది కూడా మనకొద్దు. ఏదైతే నిలబడిందో అది మగది. ఈ మధ్య తెలిసింది నాకు, ఇందులో కూడా 3 జాతులు ఉన్నాయని. ఇటువంటి దుంపలు నాటోపాలలో 7 భావనలు చేసి మొదటగా దుంపలు తీసుకొని శుభ్రంగా కడగాల. ఎందుకంటే భూమికి ఒక 10 అంగుళాల లోతులో ఉండే దుంపలు ఇవన్నీ, అశ్వగంధ కానీ, శతావరి కానీ, నేలతాటి కానీ, ఈ మూడే. ఇందులో దాపరికాలు లేవు, కానీ చేసుకునే వైద్య విధానాలు వేరు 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 వేరుగా ఉంటాయి. అలసిపోతున్న నా బిడ్డల కోసం, బుడ్డమ్మల కోసం ఈ అద్భుతమైన ఔషధం. ఇలా 3 భావనలు చేసి వీటిని ఎండించి దంచి వస్త్రఘాళితము చేసి ఒక గాజు కంటైనర్లో భద్రపరచుకొని ప్రతి ఉదయం ఒక స్పూన్ అలా గోరువెచ్చని పాలలో కలిపి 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 నా బిడ్డల బుడ్డమ్మల కోసం తాపడం అలవాటు చేస్తే గట్టి ఆరోగ్యం మీ సొంతం. ఇక శృంగార పురుషులు ఎంతో ఇష్టపడతారు ఈ యొక్క చూర్ణాన్ని. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు అనలాడు పాండవులు సేవించిన కందమూలములలో ఈ మూడు కూడా భాగం. మహాభారత యుద్ధం జరగక ముందు పాండవులు అడవులకు వెళ్ళారు. అప్పుడు సేవించిన ఔషధాలే ఇవి. అశ్వగంధ, విదారికంద, నేలతాటి, ఇవన్నీ గ్రంథాల ఆధారంగా మనం ఈరోజు చెప్పుకుంటున్నాం. ఈ చూర్ణం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఎప్పుడు వాడాలి, ఎంత డోసు వాడాలి, ఈ వీడియోలో నేను మీకు చూపడం జరుగుతుంది. నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు చేసుకుని కాలయాపన చేయకుండా నేరుగా నాతో ఫోన్ చేసి మీరు మాట్లాడచ్చు. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటలకు మాత్రమే. నేను ఈ యొక్క చూర్ణాన్ని ఎలా సేవిస్తానో చూస్తూ ఉండండి. నేను మీ అనువంశిక ఆయుర్వేదం యూట్యూబ్ పర్సన్ షేక్ నబీ రసూల్ని. తరతరాలుగా వస్తున్న ఆయుర్వేద కుటుంబంనికి వచ్చిన 9వ జనరేషన్. ఈరోజు తినే ఆహారం అదుపు తప్పి ఎటు చూసినా చర్మరోగం. అసలు ఈ చర్మరోగం రావడానికి కారణాలు వెతికితే మన తినే ఆహారమే దానికి ముఖ్య సూచన. ఏమంటే తినొస్తున్నాం ఆకలితో, ఆ పొట్టలో అవన్నీ చేరి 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 ఒక మురికి కంపుగా మారి రక్తము చెడిపోయి వాతం పెరిగి ఇక చర్మరోగాలు, క్రియాటిన్ పెరగడం, తగ్గిపోవడం, కిడ్నీ రోగాలు రావడం, ఇవన్నీ వాతంతో వచ్చే రోగాలే. ఈరోజు అద్భుతమైన రసవర్గానికి సంబంధించిన నా పూర్వీకుల యొక్క ఔషధాన్ని ఈరోజు నేను పరిచయం చేయబోతున్నా. ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టానండి. ఆ వస్తువులు ఈరోజు పరిచయం చేస్తాను. కానీ కొన్ని చెప్తున్నాను, కొన్ని నేను దాపరికం చేస్తున్నా. మొట్టమొదటిది గంధకం. రసగంధకంబులు లేని ఔషధంబు లేదురా అన్నాడు మహనీయుడు వాగ్భటాచార్యుల వారు. ఇది గంధకం. ఇది చర్మరోగాన్ని దూరము చేసి శరీర కాంతిని పెంచి శరీరం వజ్రదేహంగా మార్చడంలో అనేక పాత్రలు పోషించే అద్భుతమైన గంధకం. ఆ తర్వాత దీన్ని పటిక అంటారు. ఎంతో అద్భుతమైన ఔషధం. శరీరంలో ఒక యాంటీబయాటిక్గా పనిచేసే అద్భుతమైన అమృతంతో సమానమైన పటిక. ఆ తర్వాత పోతే దీన్ని గుగ్గిలం అంటారండి. ఇండ్లలో నెగిటివ్ ఎనర్జీ రాకుండా దీన్ని పొగబెడుతూ ఉంటారు. ఇది కూడా గొప్ప గుణకారి. ఆ తర్వాత వెలిగారం. ఈ వెలిగారం శరీరంలో కఫముతో వచ్చే రోగాన్ని దూరం చేయడానికి ఇది ఎంతో అద్భుతంగా పనిచేసే వెలిగారం. ఇక నిమ్మరసం తీసిన జైనీరు, నిమ్మరసంలో తీసిన జయనీరు, ఇవన్నీ ఒక్కొక్కటి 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 నూరుతూ 7 రోజులు దీన్ని మర్దనం చేయాల. రోజుకి 3 గంటలు నూరాల దీన్ని.
ఈ జైనీరు పోస్తూ ఈ యొక్క ఔషధాన్ని నూరంగా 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 ఇది అద్భుతమైన ఒక క్రీమ్గా మారుతుంది. ఈ క్రీమ్ని ఎక్కడెక్కడ చర్మ రోగాలు ఉంటే, సోరియాసిస్ కానీ, తామ్ర కానీ, ఇంకా ఏ ఏ చర్మ రోగాలు ఉన్నా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది పైపూతకి మాత్రమే వాడాలి దీన్ని. ఇది ఇంటర్నల్గా తీసుకోకూడదు, తీసుకుంటే ఇబ్బందులు పాలవుతాం. ఇవి ఎప్పుడైతే మనం ఈ శరీరానికి ఎక్కడెక్కడైతే మనకి ఈ చర్మం పైన తామర, దురద, గజ్జి, చిముడు ఇవన్నీ ఉన్న చోట రాత్రుల్లో పోయడం, ఉదయాన్నే కడిగేయడం. ఈ ఔషధం తీసుకోక ముందు పొట్టని శుభ్రం చేయడానికి ఒక్క ట్యాబ్లెట్ బయట మెడికల్ స్టోర్లో దొరుకుతుంది. దాన్ని ఏమంటారు, పొట్ట శుభ్రం ఫ్రీ మోషన్ ట్యాబ్లెట్ తీసుకుని పొట్ట శుభ్రం చేసుకుంటే సగం దరిద్రం పోతుంది. ఆ తర్వాత దీన్ని 40 రోజులు అప్లై చేస్తే భయంకరమైన చర్మ రోగం కూడా సుదర్శన చక్రం పెట్టి కొట్టినట్లు అలా ఖండించకపోతుంది. దీన్ని ఎలా చేయాలో ఒక్కొక్కటి నేను చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. మొట్టమొదటిది గుగ్గిలం. ఇలా గుగ్గిలం వేసి దీన్ని అలా నూరుతూ నూరుతూ నూరుతూ, ఇది ఎంతో అద్భుతమైన ఔషధం. శరీరంలో ఉన్న ఎటువంటి సోరియాసిస్ కానీ, శరీరం అంతా చీలిపోయి ఉంటుంది రేగడమట్టి మాదిరి, అటువంటి సోరియాసిస్ భయంకరమైన చర్మ రోగాలకి ఇది పైపూతగా మనం వాడదగ్గ ఔషధం. ఎన్నో మందులు వచ్చినాయి, క్రీములు, పేస్ట్లు, ఆయిల్లు, ఇన్ని వచ్చి కూడా ఈ సోరియాసిస్ని అంతం చేయలేకపోవడం మన దురదృష్టం. ఈరోజు సోరియాసిస్ కాదు, సోరియాసిస్ అమ్మ వచ్చినా ఇక భయం లేదు. ఆ తర్వాత పటికారం, ఇది కూడా మనం ఇందులో వేసి నూరేయాల. ఇవి ఇలా యూట్యూబ్లో గ్రంథాల్లో చూసి నేర్చుకుంటే కుదరదు, ఒక గురువు చెంత చేరి నేర్చుకుంటేనే అటువంటి విద్య మనకి అభ్యాసం అవుతుంది. ఏది ఏమైనా ప్రజలు వారి వారి పొట్టలను శుభ్రం పెట్టుకుంటే ఇటువంటి ఔషధాలే అవసరం ఉండవు. ఆ తర్వాత ఎలిగారం ఇలా నూరుతూనే ఉండాల. ఇలా ఈ వస్తువులన్నీ కలిపిన తర్వాత 7 రోజులు ఈ నిమ్మరసంతో తీసిన జైనీరుతో నూరాల ఇది. అప్పుడే ఇది పైపూతకి చక్కటి ఒక ఆయింట్మెంట్.
ఆ తర్వాత గంధకం, ఇది ఎంతో అద్భుతమైన ఔషధం. చేయడానికి సాహసించకండి. ఒకవేళ ఈ వీడియో తీసుకొని మీ గురువుల దగ్గరికి వెళితే వాళ్ళు దీన్ని వాడే విధానాన్ని చెప్పగలరు. ఇది ఎలా చేయాలా, ఎంత మోతాదు తీసుకోవాలా. నేను ఇక్కడ అన్నీ 50-50 గ్రాములు తీసుకున్నా. వారి వారి వ్యాధి తీవ్రతను బట్టి మనం ఇవి తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకున్నామా సంవత్సరాలు గడిచినా ఇది ఎక్స్పెక్టెడ్ కాదు. ఇవన్నీ రసవర్గాలు. ఇలా నూరుతూనే ఉండాల. ఏకాగ్రత గొప్పది. ఎవరైతే ఏకాగ్రతలో పని చేస్తారో వాళ్ళు అన్నిట్లో కూడా సిద్ధహస్తులే. ఆ తర్వాత ఈ జైనీరు ఈ విధంగా మనం తయారు చేసుకుంటే సోరియాసిస్ అమ్మ కూడా మన శరీరానికి ఏమి చేయలేదు. మహనీయులు ఎన్నో గ్రంథాల్లో వీటి ప్రస్తావన జరిపారు. ఇటువంటి విద్య కావాలంటే సరైన గురువుని మనం వెతుక్కోక తప్పదు. చూశారా, ఇది ఏకధాటిగా 3 రోజులు నూరగా వచ్చిన అద్భుతమైన భయంకరమైన చర్మ వ్యాధులు సోరియాసిస్ గల ఔషధం ఇలా ఒక క్రీమ్గా తయారైంది. దీన్ని మనం అప్లై చేసుకోవడమే ఇక తరువాయి. ఇలా ఎన్నో గ్రంథాలను సేకరించి మా పూర్వీకుల అనుభవం, మా యొక్క అనుభవం ద్వారా చర్మరోగాలకు చేసిన అద్భుతమైన మెడిసిన్. దీనికి తిరుగులేదు. కానీ ఈ మందు పైపూతకు పూసుకుంటూ ఇంటర్నల్గా వేరే మెడిసిన్ నేను ఇస్తాను. లోపలికి తీసుకొని పైపూతిని అప్లై చేస్తే సుదర్శన చక్రం పెట్టి కొట్టినట్లు ఈ చర్మ వ్యాధులన్నీ మటు మాయమవుతాయి. ఇది మా అనుభవం.